Hi everyone, welcome to our channel. ఈ వీడియోలో మనకు కాళేశ్వరంలోని ముక్తేశ్వర దేవాలయం చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు దేవాలయానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అర్థమవుతుంది. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తానంటే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుద్ది. అందరికీ నమస్కారం. మనం ఈరోజు తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కాళేశ్వరానికి వచ్చినాము. ఈ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని గోదావరి నది ఒడ్డున ఉంది. ఈ క్షేత్రంలో రెండు శివలింగాలతో కలిగిన శివుడు, యముడిని ఒకేసారి మనం దర్శించుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ గోదావరి నది ఉపనది అయిన ప్రాణహిత నది మరియు అంతర్వాహిని అయిన సరస్వతి నది కలవడం వల్ల త్రివేణి సంగమం మరియు దక్షిణ కాశీగా పేరు పొందింది. శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం ఇలా త్రిలింగ క్షేత్రాలలో ఈ కాళేశ్వరం కూడా ఒకటి. ముందుగా గోదావరి నదిలో స్నానం ఆచరించి అక్కడి నుంచి టెంపుల్కు చేరుకుందాము. మనం ప్రధాన ఆలయానికి చేరుకున్నాము. ఇక్కడ చాలా అందంగా మరియు చాలా ఆహ్లాదకరంగా ఈ దేవాలయం అనేది కనిపిస్తుంది. ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే ఒకే ఆలయంలో రెండు శివలింగాలు కలిగి ఉండడం ఇది చాలా అరుదైన విషయము. ఈ ఆలయం ప్రకారం ఒక శివలింగం పరమేశ్వరునికి, మరో శివలింగము యమధర్మరాజుకు అంకితం. అందుకే ఈ దేవాలయాన్ని యమలింగేశ్వర స్వామి దేవస్థానం అని కూడా అంటారు. ముఖ్యంగా భక్తులు ప్రత్యేక పూజలు మరియు రుద్రాభిషేకాలు, అర్చనలు చేస్తారు. దేవాలయం ఎంట్రన్స్లోనే మనకు ధ్వజస్తంభము మరియు నంది విగ్రహము, గండదీపము, యమకోణము మనకు దర్శనమిస్తాయి. నంది విగ్రహాలు నాలుగు వైపులా నాలుగు నంది విగ్రహాలు ఉంటాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా ప్రశాంతత కూడిన వాతావరణం కలిగింది. ఈ దేవాలయంలో చాలామంది భక్తులు నవగ్రహ పూజలు మరియు కాలసర్ప నివారణ దోష పూజలు చేస్తారు. శివుడు, యముడితో పాటు నిమిషాంబికా దేవి మరియు సరస్వతి దేవిని కూడా మనము ఈ కాళేశ్వరంలో దర్శించుకోవచ్చు. సూర్య దేవాలయాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే సరస్వతి నది పుష్కరాలు ఈ నెల మే ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు తారీఖు మధ్యలో జరుగుతున్నాయి. ఈ పుష్కరాల్లో మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ నుంచి చాలామంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం ఎక్కడ స్టే చేయాలని చెప్తాను. మనకు టెంపుల్కి రైట్ సైడ్లోనే మనకు దేవస్థానం ఆధ్వర్యంలో నడిచే రూమ్స్ ఉంటాయి అవైలబుల్. ఏసీ వచ్చేసి థౌజండ్ రూపీస్, నాన్ ఏసీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మీకు స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి, అక్కడ అలా కాంటాక్ట్ అవ్వండి. ఈ కాళేశ్వరానికి ఎలా వెళ్ళాలని చెప్తాను. కరీంనగర్ నుంచి చాలా బస్సెస్ ఉంటాయి. కరీంనగర్ నుంచి మంచిర్యాల, మంచిర్యాల నుంచి కాళేశ్వరం వెళ్ళొచ్చు. కరీంనగర్కు నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్లు, మంచిర్యాలకు అరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయం అనేది ఉంటుంది.
ఇది మన కాళేశ్వరం యాత్ర. నాకైతే చాలా భక్తి భావంతో చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మీరు కూడా ఇక్కడికి వచ్చి శివుని ఆశీస్సులు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై శంభో శంకర, హర హర మహాదేవ్.